ఈ రెమిడీ జుట్టుకు తగిలిందంటే జుట్టు రాలటం వెంటనే స్టాప్ అవుతుంది. అంత పవర్ఫుల్ అయిన రెమిడీ. హాయ్ అండి, నమస్తే, welcome back to Misses Vlog. ఎలా ఉండారు? అందరు బాగుండారు కదా? ఇవాళ కూడా ఒక మంచి పవర్ఫుల్ అయిన రెమెడీతో మేము ముందుకు వచ్చేస్తున్నానండి. సో ఈ రెమెడీ కన్నా ట్రై చేసినారంటే మీకు వెంటనే జుట్టు రాలటం తగ్గుతుంది, జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది, స్మూతీగా సిల్కీగా చాలా బాగుంటుంది. మనం బయట నుంచి తెచ్చుకునే ఒచ్చులు ఏం లేదండి, మన కిచెన్లో ఉండే ఒచ్చులతోనే ఈరోజు అయితే ఒక మంచి పవర్ఫుల్ అయిన రెమెడీ అయితే తయారు చేసినాను. ఈ రెమెడీ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి, ఎండింగ్ వరకు మీకు అర్థమవుతుంది. సో చాలామందికి కూడా డాండ్రఫ్ అనేది ఉంటుంది. సో డాండ్రఫ్ కూడా తగ్గించింది. డాండ్రఫ్ తగ్గిందంటే మనకు జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది. ఇంకెందుకు లేట్ చేయటం, వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఫస్ట్ అయితే కన్నా లవంగాలు అయితే తీసుకోవాలి. లవంగాలు చాలా మంచిదండి మన హెయిర్కి అయితే కన్నా. సో మన హెయిర్ ఒత్తుగా పెరగటానికి అయితే ఉపయోగపడుతుంది. అలాగే మనకు డాండ్రఫ్ అనేది తగ్గించింది, మన జుట్టు అనేది నల్లగా మారటానికి పనిచేస్తుంది. అన్ని ఉపయోగాలు అయితే ఉన్నాయి లవంగాలు అయితే. సో లవంగాలు కూడా మన కిచెన్లోనే ఉంటాయి. ఒక్క స్పూను లవంగాలు అయితే తీసుకోవాలి. అలాగే చిన్న పెనుము అనేది ఈ మాదిరిగా తీసుకొని లవంగాలు ఒక స్పూన్ వేసేసుకొని ఒక్క గ్లాస్ నీళ్ళు అనేది వేసుకోవాలి. సో మనం తాగే నీళ్ళు ఒక గ్లాస్ నీళ్ళు అనేది వేసుకొని ఇప్పుడైతే మనం స్టవ్ అనేది ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి ఈ పెనం అయితే కనుక. సో మనం బాగా ఉడికించుకోవాలి. మనం ఒక గ్లాస్ నీళ్ళు వేసినాం కదా, అర్ధ గ్లాస్ నీళ్ళు వచ్చేదాకా ఉడకాలన్నమాట. ఇందులో అయితే ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే వేయాలి. ఆ ఇంగ్రీడియంట్స్ ఏంది అనేది కూడా చెప్తాను. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో ఇప్పుడైతే ఉడక అనేది స్టార్ట్ అయింది. స్పూన్తో ఈ మాదిరిగా మనము కలిపుతూ ఉండాలి. సో మనకు ఉడకంగా కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది. సో ఈ మాదిరిగా కొంచెం అనేది కలర్ అనేది చేంజ్ అయినప్పుడు సో ఇందులో వచ్చేసి మనము ఒక్క ఇంగ్రీడియంట్స్ అయితే ఫస్ట్ అనేది యాడ్ చేయాలి. సో చాలా మంచిదండి ఈ ఇంగ్రీడియంట్స్ అయితే కనుక, ఎందుకంటే మనకు డాండ్రఫ్ తగ్గించింది, అలాగే హెయిర్ పుల్లింగ్ తగ్గించింది, హెయిర్ అనేది ఒత్తుగా పెరుగుతుంది, అలాగే స్మూత్గా సిల్కీగా చాలా బాగుంటుంది. సో ఈ రెమెడీ అయితే తప్పకుండా వేసుకోండి. అది కూడా మన కిచెన్లో ఉండే రెమెడీయే. ఇవేనండి ఇడ్లీ రైస్ అంటారు కదా, ఇడ్లీ రైస్ అయితే కనుక ఒక్క స్పూన్ వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర లేకపోయినా కూడా ఇడ్లీ రైస్ అనేది తెచ్చుకుని వేసుకోండి. ఎందుకంటే ఇడ్లీ రైస్ మనం డైలీ కూడా వాడుతూ ఉంటాం ఇడ్లీకి అనేది. సో ఒక్క స్పూన్ ఇడ్లీ రైస్ అనేది వేసుకోవాలి. అందరి ఇండ్లలో కూడా ఉంటాయి. సో ఇడ్లీ రైస్ అనేది ఒక్క స్పూన్ అనేది వేసేసుకున్నాక ఈ మాదిరిగా బాగా ఉడకనియాల. స్టవ్ అనేది హైలో పెట్టుకోకూడదు, సిమ్లోనే పెట్టుకోవాలి. సో అలాగే ఒక్క రెమ్మ ఫ్రెష్ కరివేపాకు అనేది వేసుకోవాలి. కరివేపాకు కూడా మనకు చాలా మంచిది మన హెయిర్కి అనేది.
సో కరివేపాకు అయితే ఒక్క రెమ్మ అనేది వేసుకోండి, ఫ్రెష్గా ఉండేది. సో నేనైతే కరివేపాకు కొద్దిగా వాడింది అయితే వేసినానండి, ఫ్రెష్ అయితే నా దగ్గర లేదు. మీ దగ్గర ఉంటే కనుక ఫ్రెష్ వేసుకోండి. చూడండి, ఈ మాదిరిగా అయితే ఉడకల, ఇంకా కొంచెం దగ్గరగా రావాల మనకైతే కనుక. సో ఈ మాదిరిగా మనము లవంగం పట్టుకుంటే కనుక మెత్తగా అవ్వాలి, ఆ మాదిరిగా ఉడకాలన్నమాట. సో ఈ మాదిరిగా మనకు ఉడికిపోయింది. ఇప్పుడైతే కనుక స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని సల్లారి పెట్టుకొని మనం ఫిల్టర్ అనేది చేసుకోవాలి. ఒక స్టీల్ బౌల్ తీసుకొని ఒక ఫిల్టర్ తీసుకొని మొత్తం కూడా ఫిల్టర్ అనేది చేసేసుకోవాలి. ఇందులో అయితే ఇంకొకటి పవర్ఫుల్ అయిన రెమెడీ అండి. పవర్ఫుల్ రెమెడీ అందరి ఇండల్లో కూడా ఉంటుంది, డైలీ యూజ్ చేస్తుంటారు మీరు. సో ఇదేనండి పవర్ఫుల్ రెమెడీ కోకోనట్ ఆయిల్. ఎంత పవర్ఫుల్ రెమెడీనో మనకు అందరికీ తెలుసు కదా. ఒక్క స్పూన్ వచ్చేసి కోకోనట్ ఆయిల్ అనేది వేసుకొని మనం ఇక్కడ ఫిల్టర్ చేసి పెట్టినాం కదా, ఈ లిక్విడ్ అనేది బాగా కలిసిపోవాలి. మనం వేసిన కోకోనట్ ఆయిల్ బాగా కలిసిపోతుందండి. ఈ మాదిరిగా బాగా కలిపినామంటే కలిసిపోతుంది. ఇప్పుడైతే కనుక మనము హెయిర్కి అంతా కూడా అప్లై చేసుకోవాలి. ఎలా అప్లై చేయాలనేది కూడా చెప్తాను. ఈ మాదిరిగా క్లాత్ అనేది ఒకటి తీసుకొని, లేదంటే మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉంటే కనుక స్ప్రే బాటిల్లో కూడా వేసుకొని స్ప్రే అనేది చేసుకోవచ్చు, లేదంటే క్లాత్ అయినా అప్లై చేసుకోవచ్చు. సో హెయిర్కి అంతా కూడా మనము ఈ మాదిరిగా అప్లై చేయాలి. సో హెయిర్కి అనేది ఆయిల్ అనేది ఉండకుండా చూసుకోండి. ఒకవేళ ఆయిల్ ఉన్నా కూడా వాష్ చేసేయండి. సో హెయిర్కి అంతా కూడా ఈ మాదిరిగా అప్లై చేయాలి. ఎందుకంటే ఈ మాదిరిగా అప్లై చేస్తే మొదల్లో నుంచి మనం అప్లై చేయాలి. ఇప్పుడు మనకు చెట్టు బాగా పెరగాలంటే మొదట్లో మంచి సత ఉంటేనే కదా ఆ చెట్టు అనేది పెరిగేది. సో మన జుట్టు కూడా అంతేనండి. మన జుట్టు మొదల్లో స్ట్రాంగ్ ఉంటేనే మన జుట్టు అనేది పెరుగుతుంది, లేదంటే అస్సలు పెరగదు. సో మనకు ఎక్కడ ఊడిపోయినాయో అక్కడ కూడా పెరిగే స్టార్ట్ అవుతాయి. సో ఈ మాదిరిగా అయితే అప్లై చేసేసినాక ఒక 5 మినిట్స్ బాగా మసాజ్ చేసేసుకొని ఒక గంట సేపు అలాగే వదిలేసేయాలి. సో గంట తర్వాత మనం షాంపూతో వాష్ చేయాలి. ఆ షాంపూ కూడా ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా ఇదే వీడియోలో చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో మనం ఇప్పుడు హెయిర్కి అంతా లిక్విడ్ అనేది అప్లై చేసినాము. మనం వాష్ చేయాలంటే షాంపూ అనేది యూజ్ చేస్తాము. సో మనం డైలీ వాడే షాంపూ కాకుండా ఇక్కడ నేను చూపించే షాంపూ ట్రై చేయండి. సో ఒక చిన్న పెనం అనేది తీసుకొని ఒక చిన్న గ్లాస్ నీళ్ళు అనేది వేసుకొని ఒక స్పూన్ వచ్చేసి టీ పౌడర్, ఒక స్పూన్ వచ్చేసి కలంజీ సీడ్స్, అలాగే ఒక స్పూన్ వచ్చేసి మెంతులు, ఈ మూడు కూడా వేసేసుకొని స్టవ్ పైన పెట్టుకొని బాగా ఉడకనియాల. సో ఈ మాదిరిగా మనం షాంపూ అనేది తయారు చేసుకున్నామంటే డైలీ కూడా మనము తలస్నానం చేసేటప్పుడు ఈ షాంపూతో చేసినామంటే మనకి హెయిర్ ఫాలింగ్ కూడా తగ్గుతుంది. సో హెయిర్ అనేది విపరీతంగా పెరుగుతుందండి. తప్పకుండా ట్రై చేయండి, మీరే నాకు కామెంట్ చేస్తారు మంచి రిజల్ట్ వచ్చిందక్క అని. అంత పవర్ఫుల్ అయిన రెమెడీ అనమాట ఈ రెండు కూడా. సో నేను ఈ రెండు కూడా చెప్పినాను కదా, ఫస్ట్ మనము లిక్విడ్ అనేది అప్లై చేసుకొని తర్వాత ఈ షాంపూతోనే వాష్ చేయాలి, అప్పుడు మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఈ మాదిరిగా స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ అనేది ఆన్ చేసుకొని స్పూన్తో ఈ మాదిరిగా కలిపుతూ ఉండండి, మనకు కలర్ అనేది చేంజ్ అయిపోతుంది.
సో ఇక్కడైతే చూడండి, ఈ మాదిరిగా అయితే కలర్ అనేది చేంజ్ అయిపోయింది. ఇంకా కొంచెంసేపు అనేది ఉడకపెట్టుకోవాలి. సో మనము స్టవ్ అనేది హైలో పెట్టకూడదు, మీడియంలో పెట్టుకొని బాగా ఉడకనియాల. సో మనం ఒక గ్లాస్ నీళ్ళు అనేది వేసినాము చిన్న గ్లాస్తో. సో మనకు ముక్కాలు గ్లాస్ వచ్చేదాకా ఉడకనియాల. చూడండి, ఈ మాదిరిగా అయితే ఉడకాల. సో ఉడకంగా ఉడకంగా మనకు కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. ఈ మాదిరిగా ఉడికింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారి పెట్టుకోవాలి. సో మనకు ఒక గ్లాస్ నీళ్ళు అనేది వేసినాం, చిన్న గ్లాసు, ముక్కాలు గ్లాస్ వచ్చేదాకా ఉడకనిచ్చి మనకు కలర్ అనేది ఈ మాదిరిగా మారుతుంది. అప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. సో మొత్తం కూడా చల్లారినాక ఫిల్టర్ అనేది చేసేసుకుంటే మనకి ఈ కలర్లో వచ్చింది. చూడండి ఎంత బాగుంది కదా. సో మనకు షాంపూ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మీరు వాడే షాంపూ ఏదైనా పర్లేదండి, ఒక్క స్పూను షాంపూ అనేది వేసుకోండి. నేనైతే ఈ షాంపూ అయితే వేసుకున్నాను ఒక స్పూను. సో మీరు ఏ షాంపూ వాడతారో ఆ షాంపూ అనేది ఒక స్పూన్ అనేది వేసుకోండి. సో ఇక్కడ ఒక స్పూన్ షాంపూ అనేది వేసేసుకొని మొత్తం కూడా ఈ మాదిరి కలిదిప్పేసుకోవాలి. అందులో కలిసిపోవాలి, మనం వేసిన షాంపూ అయితే కలిసిపోవాలి. సో ఈ మాదిరిగా బాగా కలిదిప్పేసుకొని మనం ముందే ఒక లిక్విడ్ అనేది అప్లై చేసుకున్నాం కదా, సో ఆ లిక్విడ్ అనేది మనం అప్లై చేసుకున్నాక ఒక గంట సేపు నుంచి ఈ మాదిరిగా షాంపూ అనేది రెడీ చేసి పెట్టుకొని ఈ షాంపూతో వాష్ చేయాలి. ఈ మాదిరిగా వారానికి ఒక 3 సార్లు అనేది ట్రై చేయండి. మీకు హెయిర్ ఫాలింగ్ తగ్గుతుంది, డాండ్రఫ్ అనేది తగ్గుతుంది, హెయిర్ అనేది పెరుగుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది రిజల్ట్ అనేది. మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. సో తప్పకుండా ట్రై చేయండి. మనం బయట నుంచి తెచ్చుకునే వస్తువులు ఏం లేవండి, అన్నీ కూడా మన కిచెన్లో ఉండే వస్తువులు. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్.